Why AP needs Jagan. మనందరి ప్రభుత్వమే మళ్ళీ ప్రజలందరి ఆశీస్సులతో ప్రజలకు మరింత సేవ చేయడానికి, ప్రజలకు మరింత మంచి జరిగించడానికి కొనసాగాల్సిన అవసరాన్ని వివరించే కార్యక్రమమే Why AP Needs Jagan అని చెప్పే ఈ కార్యక్రమం. అంటే దాదాపుగా 40 రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ 52 నెలల కాలంలో గ్రామం నుంచి రాజధానుల వరకు మన ప్రభుత్వం ఎన్నెన్ని మార్పులు తీసుకువచ్చిందో గ్రామ స్థాయిలో ఉన్న ప్రజలకు కూడా, గ్రామ స్థాయిలో ఉన్న పెద్దలకు అందరికీ కూడా వివరించే కార్యక్రమం జరగాలి. ప్రభుత్వం అమలు చేసిన పథకాలు ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఇంట్లో కూడా అర్థమయ్యేట్టుగా వాళ్ళందరికీ కూడా చెప్పాలి. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి పోవాలి. ప్రతి ఇంట్లో కూడా ఏ రకంగా చిత్తశుద్ధి ఉండి, ఏ రకంగా పేదల ప్రభుత్వంగా ఉండి, ఏ రకంగా మంచి చేసే కార్యక్రమం ఈ 5 సంవత్సరాల కాలంలో, ఈ 4.5 సంవత్సరాల కాలంలో జరిగింది అని చెబుతూ మోసపోకండి అని చెప్పే కార్యక్రమం చెప్పాలి.